హాయ్ ఫ్రెండ్స్, పుష్ప అంటే ఫైర్ అనుకుంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ అన్నట్టు ఇక్కడ చూశారు కదా. ఈ కంపలో ఈ తాడి చెట్లు ఎలా కాలిపోతున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి జామాయిల చెట్లు మొత్తం అన్నీ కూడా కాలిపోతున్నాయి. ఏంటంటే ఎవరో తెలియదు కానీ మరి అది ఆకతాయిలు చేసిన పనో లేదంటే కనుక పొలానికి సంబంధించిన యజమానులు చేశారో తెలియదు కానీ ఇక్కడ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే చూడండి, ఈ గట్టు మీద ఆల్మోస్ట్ ఈ దారి పొడుగుతా కూడా కాలిపోయింది.
ఏం కాదులే, పక్కన
ఒక్కటే కాదు, చూస్తుండండి ఇది ఎలా ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తా పూర్తిగా. అదిగోండి, ఆల్మోస్ట్ చెప్పాను కదా, ఇక్కడ నుంచి ఇదంతా కూడా వాళ్ళే కాల్ చేశారో లేదో ఏది తెలియదు కానీ ఏదైనా కానీ ఇంత పెద్ద పెద్ద చెట్లు కాలిపోవడం అనేది అది కొంచెం బాధాకరంగానే ఉంది విషయం అనేది. అండ్ ఇదైతే నాకు కరెక్ట్గా అయితే మాత్రం అనిపించట్లే ఎవరు చేశారో కానీ, లేదంటే కనుక ఈ పొలం దగ్గర ఏదన్నా పిచ్చి మొక్కలు తుక్కు ఏదన్నా కాలుద్దాం కదా తోవలు అంటించారేమో కానీ అది తెలియదు. అది చూడండి, అక్కడ ఆ రేణువులు చూడండి ఎలా వస్తున్నాయి అక్కడ పర్టికులర్ ప్లేస్లో. అది ఎక్కడ కూడా కార్చిచ్చి బాగా అంటిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఆల్మోస్ట్ ఒక 20 ట్రీస్ దాకా ఉన్నాయండి, మొత్తం అన్నీ తగలబడిపోతున్నాయి. మరి ఎందుకు ఇలా చేస్తున్నారని తెలీదు. ప్రజలు కూడా కొంచెం ఆలోచించాలి. ఈ చెట్లని పెంచాలంటే ఎంతకాలం పడుతుంది మనకి? ఒక్క దెబ్బకి మామూలుగా మంట అంటించేస్తున్నారు. ఇలాంటి వాటి వల్ల అసలు ఇప్పటికే భూమి వేడెక్కిపోయి ఒక సీజన్లోనేమో వెచ్చగుండాల్సినప్పుడేమో చలిగాలులు వీచి, చల్లగుండాల్సినప్పుడేమో ఏదో రోహిణి కార్తె ఎండలాగా రోడ్లు పగిలే ఎండలు వేసేసి, వర్షాలేమో ఒక సీజన్తో సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్లు ఇలా వాతావరణంలో సమూలమైనటువంటి మార్పులనేవి వచ్చేస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే ఇలాంటి పనులే అనమాట. కొంచెం మనుషులు ఈ భూమి మీద జంతువులు ఉన్నంత వరకు బాగానే ఉంది, మొక్కలు ఉంటే బాగానే ఉంది, కానీ దాంతోపాటు ఈ సాంఘిక జీవి, అరిస్టాటిల్ చెప్పినట్టు సాంఘిక జీవి అంటే మనిషి అనేవాడు ఎప్పుడైతే వచ్చాడో అప్పుడు ఇదిగో ఇలాంటి విపరీత ధోరణులు, విపత్కర పరిణామాలన్నీ చోటు చేసుకుని ఈ భూమి నివాసయోగ్యంగా కాకుండా నిరుపయోగంగా ఒక బీడు భూమిలా మారిపోతుంది. దయచేసి తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి పనులు చేసేటప్పుడు చేయడానికైనా చూడటానికైనా ఇది చాలా బాధాకరంగా ఉంటుంది. దయచేసి ఇలాంటి పనులు ఎప్పుడు చేయకండి. ఒకవేళ మీరు ఏదన్నా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ముళ్ళ పొదలు, కంచెలు ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని తగలబెట్టాలనుకుంటున్నారో అలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుని వాటర్ అవైలబిలిటీ పెట్టుకుని చేసుకోండి. ఇది ఏదో అవుట్స్కట్స్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, కానీ ఇంత పెద్ద పెద్ద వృక్షాలు అవి తగలబెట్టేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. నేనైతే మాత్రం దీన్ని ఎంకరేజ్ చేయనండి. నాకు చాలా బాధగా ఉంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాంటి చేయకుండా ఉండటానికి అవేర్నెస్ కోసం అని చెప్పేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you.